బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం మార్టూరులో రోడ్డు ప్రమాదం. మార్టూరు జాతీయ రహదారిపై ఆటో తిరగబడడంతో డ్రైవర్కు గాయాలు. చికిత్స నిమిత్తం డ్రైవర్ని మార్టూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు. బాపట్ల జిల్లా మార్టూరు జాతీయ రహదారిపై ఆటో తిరగబడింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ ఎక్కల రత్నంకు గాయాలయ్యాయి. నిత్యావసర సరుకుల అధిక లోడుతో చిలకలూరుపేట నుండి మార్టూరు వెళ్తున్న ఆటో అదుపు తప్పి తాతపూడి వద్ద జాతీయ రహదారిపై బోల్తా కొట్టింది. దీంతో ఆటోలో ఉన్న సరుకులు అన్ని రోడ్డుపై చెల్లాచెదురుగా పడిపోయాయి. ఈ ప్రమాదంలో గాయాల పాలైన డ్రైవర్ని రోడ్ సేఫ్టీ పోలీసులు వన్ జీరో ఎయిట్ వాహనంలో మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు.
ఏందో జనం ఉన్నారు.
జనం ఉండాలి, దేవుడు చూడటానికి.
తాతపూడి ఎలా భువనేశ్వర్ కోల్డ్ స్టోరేజ్.
నీ కాడ పెట్టుకో. నేను బండి కానీ ఉంటా. చేశారా?
నేను హండ్రెడ్ డైల్ చేశాను వాళ్ళు. ఏమన్నా తగిలిందా లేకపోతే లోడ్ ఎక్కువ ఓవర్ లోడ్ అయ్యి లేచిందా? ఆ.